Hi friends.
Hi friends, welcome to my channel. ఈరోజైతే మా బాబుది బర్త్డే. వీడికి ఇప్పుడు ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్ వస్తుంది. ఈ ఫోర్ ఇయర్స్ అసలు ఎలా గడిచిపోయాయి కూడా అర్థం అవ్వట్లేదు, చాలా ఫాస్ట్గా అయిపోయాయి బాబుతోని. నాకైతే ఫస్ట్ సి సెక్షన్ అయింది. నా నా నేను బెడ్ పైన పడుకొని ఉన్నాను. మా బాబుని తీసుకొచ్చి నా పక్కన పడుకోబెట్టారు. బట్ నేను సైడ్కి తిరిగి బాబుని చూసుకోవడానికి కూడా అవ్వలేదు, అంత పెయిన్స్ ఉన్నవి ఫస్ట్ టైం సి సెక్షన్లో. థర్డ్ డే నాకు బెడ్ పై నుంచి లేపారు. ఆ రోజు అప్పుడే స్నానం చేసి తీసుకొచ్చారు బాబుని. ఆ రోజు బాబుని ప్రాపర్గా ఎత్తుకున్నాను. ఆ మూమెంట్ అయితే నాకు ఇప్పటికీ గుర్తుంది, అదైతే నేను మర్చిపోలేను. సో ఫస్ట్ పిల్లలకి ఆ హ్యాపీనెస్ చాలా ఉంటుంది కదా, సెకండ్ వాళ్ళకంటే ఫస్ట్ అప్పటి వరకు మనము పిల్లలంటే ఇష్టమే, బట్ మన పిల్లల్ని మనం క్యారీ చేయడం అనేది ఆ ఫస్ట్ మూమెంట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరందరూ కూడా మా బాబుని విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ వల్ల మా బాబు లైఫ్లో గ్రోత్ చాలా బాగా ఉండాలని కోరుకుంటున్నాను. చెప్పు చెప్పు. Hi friends, ఈరోజు నాది హ్యాపీ బర్త్డే.
Hi friends. ఈరోజు నాది హ్యాపీ బర్త్డే.
మీరందరూ నన్ను బ్లెస్ చేయండి.
మీరందరూ నన్ను బ్లెస్ చేయండి.
Thank you, bye.
Thank you, Bye.